అందరికీ హాయ్ అండి. ఇంకా బాబావారు చూసారా, మార్నింగ్ స్వీటీ చూడండి, కొంచెం ఎండ వస్తే చాలు ఇంట్లోకి వస్తుంది, కానీ చినుకులు పడుతున్నాయి. అలాగే ఇంకా వెలుతురు మాత్రం బాగానే వస్తుంది. స్వీటీ చూసారా ఎలా చూస్తుందో, అందరికీ హాయ్ అని చెప్తున్నాను. ఇంకా తర్వాత నేను టిఫిన్ వేసుకుంటున్నానండి ఫ్రెష్ అయిపోయి. ఇంకా అదే కొద్దిగా దోశల పిండి ఉంది, దాన్ని ఇంకా ముందు రోజు అయితే దోశలే వేసుకున్నాను. ఇంకా అందుకోసమని గుంత పొంగనాలు వేసుకుంటున్నాను. అవి అయితే తనకు చాలా ఇష్టం. కానీ ఇంకా తను మార్నింగ్ టైంలో ఉదయం తినరండి టిఫిన్. ఇంకా నేను మాత్రమే, నేను స్వీట్ ఇద్దరం తింటాము. ఇంకా ఇద్దరికని గుంత పొంగనాలు వేస్తున్నాను. ఆయిల్ కూడా కొంచెమే పడుతుంది, ఎక్కువ కూడా వేసుకునే అవసరం కూడా ఉండదండి మనకి. ఆయిల్ అనే కదలేండి, నెయ్యి అన్న వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఇంట్లో నెయ్యి ఉందనుకోండి కంపల్సరీ నెయ్యి వేసుకుని వేసుకుంటాను. కానీ మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట అండి, చాలా బాగుంటాయి. అలాగే ఇడ్లీ పిండితో వేసుకోవచ్చు, ఇలాగ దోశల పిండితో వేసుకోవచ్చు, ఎగ్స్తో వేసుకోవచ్చు, లేకపోతే అదే కరాచీ రవ్వ అది కలిపి కూడా వేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి కూడాను. తనకైతే చాలా ఇష్టం. ఎప్పుడు పిండి ఉందంటే చాలు ఇలాగే వేయమని అడుగుతారు. కానీ ఈ మధ్యన నేను ఇంట్లో దోశల పిండి కట్ట ఏమి ఉండట్లేదు కదండి, ఇడ్లీ పిండి కానీ ఇంట్లో వేస్తే ఉంటుంది. ఇంకా బయట నుంచి కూడా తెచ్చుకున్నా సరే వేయలేక మానేసాను. తనకైతే రాదు కదా వేయటం. ఇంకా కూరన్నా చాలా కష్టపడి నేర్చుకున్నారు వంట చేయడం అదిని. ఇంక మళ్ళీ ఇటువంటి టిఫిన్లు కూడా తనే చేయాలంటే కుదరదు కదండి. అందుకనని ఇంక ఇప్పుడు కొంచెం ఏలైతే పర్వాలేదండి, చాలా బెటర్ కూడా, చాలా బెటర్ అని కాదు, చాలా బాగానే ఉంది. ఇంకా నొప్పి కూడా లైట్గా నొప్పి వస్తుందన్నమాట, కానీ బాగానే ఉంది. ఇంకా అలాగే పని అది చేసేస్తున్నాను. ఇంక ఇవాళ అయితే అండి చాలా పనులు ఉన్నాయి. అసలు టిఫిన్ తినాలనిపించలేదు, కాకపోతే ఇంకా పని కూడా ఎక్కువగా ఉంది. కనీసం టిఫిన్ అన్నా తింటే మంచిది కదా అని ఇంకా ఇలా కొద్ది పిండే ఉంది కదా అని టిఫిన్ వేసేసుకున్నాను. తినేసి అప్పుడు స్టార్ట్ చేద్దాం పని. పని అంటే ఏంటనుకున్నారా, ఇల్లంతా చాలా డస్టీ డస్టీగా ఉంది కదండి, అదండి చాలా బూజులే పెట్టేస్తున్నాయి. అంటే నేను ఈ 2 నెలలు చేయలేదేమో, ఇంకా ఎలా పడితే అలా ఉందండి. అసలే నేను అదే ఒక వారానికి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాను. అటువంటిది ఇప్పుడు 2 నెలలు అంటే ఇంక ఇల్లు ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే ఇంకా వంటగది అయితే ముందు ఎన్ని రోజులు, 3 రోజులు పడిందండి మొత్తం అంతా క్లీన్ చేసేసరికి, ఫ్రిడ్జ్ కడగడం, వంటగది ఇవన్నీ చేసేసరికి. ఇంకా ఈసారి అయితే బెడ్రూమ్ స్టార్ట్ చేసాను ఈరోజు. ఇది ఒక 2 డేస్కి అయిపోద్దిలేండి. కష్టపడి చేస్తే సాయంత్రానికి నైట్ కూడా చేసేస్తే అయిపోతుంది. కాకపోతే ఇంకా వద్దులే, సాయంత్రం వరకు ఎంతవరకు అవుతే అంతవరకు చేసి తర్వాత మిగతాది మరుసటి రోజు చేద్దామని అనుకుంటున్నాను. అందులో గురు పౌర్ణమి ఒకటి కదండి, సండే కల్లా అయిపోతుందేమో అని చూస్తున్నాను, కానీ అవ్వదండి. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఏముంది, రేపే కదా, మరుసటి రోజు సండే ఆదివారం. ఇంకా అందుకనే వీలైనంత వరకు చేద్దామని పని ఇంకా అనుకుని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా గుంత పొంగనాలు కూడా అయిపోయినాయండి. చూసారా, ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి మనకి. ఇలా వేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది కూడా. ఆయిల్ వేసుకునే పని ఉండదు. బజ్జీలు అనుకోండి ఆయిల్ ఎక్కువ అవుతుంది. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత స్వీటీ నేను ఇంకోండి దులపాలి. ఫ్యాన్ చూసారా ఎంత ఎలా పెట్టేసిందండి, చాలా ఇదిగా ఉంది. ఏసీ పైన కూడా ఉంది, ఆ పైన ఇవన్నీ మొత్తం దులపాలండి. ఇంకా దులిపితే ఎప్పుడు వారానికి ఒకసారి చేసుకునే వాళ్ళం, ఒకేసారి ఇలాగా అవుతే చూసారా ఎంత అలాగ పట్టేసిందో. అందులో ఏసీ ఒకటి ఉందేమో తొందరగా లాగేసుకుంటుంది కూడా. ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. ఇంకా నాకు చెయ్యి వల్ల కాక అలా వదిలేయాల్సి వచ్చింది తప్పండి, లేకపోతే ఎప్పటికప్పుడు చేసుకుంటూనే ఉంటాను. ఇంకా ఈసారి నుంచి అయితే ఇంకా ఇబ్బంది ఉండదులేండి, ఇంక ఎప్పటికప్పుడు అయిపోద్ది కాబట్టి. ఇంకా నేను పైకి మంచం ఎక్కి అప్పుడు పైన ఫ్యాన్ తుడవాలండి. అందుకని పైకి ఎక్కి తుడుస్తున్నాను. తుడిచడం అంటే పైన అదండి సీలింగ్ అది తుడిచేసి అప్పుడు ఫ్యాన్ అది తుడుస్తానండి. ఇంకా పైన ఉన్న చూసారా టెడ్డీ బేర్ అవన్నీ, ఇంకా సామాన్లు అవన్నీ కింద పెట్టేసి అప్పుడు అది కూడా తుడిచేసి పేపర్లు వేసి అప్పుడు అవన్నీ కూడా పెట్టేస్తానండి. కానీ చాలా పని ఉంటుంది కదండి దులపడం అంటే, అమ్మో. ఇంకా మనం చేసామంటే మొదలెడితే మాత్రం అది అయిపోవాలి కంపల్సరీ. ఇంకా అలాగే అయ్యేంత వరకు అవుతుంది కదా అని ఇంకా మొత్తం చేస్తున్నాను. ఫ్యాన్ మాత్రమే అండి చాలా మట్టి మట్టి అయిపోయింది. ఇంకా అదంతా శుభ్రంగా చేసి అదే తుడిచేసి ఇంకా అప్పటికి చాలా టైం అయిపోయిందిలేండి, 1 గంట అవుతుంది. పక్కన రైస్ పెట్టాను. రైస్ పెట్టి ఇంకా ఇలాగ పని చేస్తున్నాను అనమాట. అందులో మాకు ఇంకా భోజనాలు కూడా చాలా లేట్ అవుతుంది కదండి తినేసరికి కూడా. ఇంకా లేట్ అయినా పర్వాలేదులే అన్నట్టుగాను ఇంకా అలా వంట అదండి రైస్ పెట్టేసి ఇంకా నేను ఈ పని స్టార్ట్ చేశాను. కానీ టీవీ దగ్గర ఉంది చూసారా, ల్యాండ్ ఫోన్ ఉంది కదండి, దానికి కూడా పెట్టేసిందండి శుభ్రంగాను. చాలా డస్ట్ పెట్టేసింది. ఆ ల్యాండ్ ఫోన్ పనిచేస్తుంది, అందుకే మేము కొంచెం ఇంకా పక్కన పెట్టడానికి కూడా లేదు, పనిచేస్తుంది కదా అని ఇంకా దాన్ని కూడా ఇంకా ఎప్పుడన్నా మా వదిన వాళ్ళు పిల్లలు గట్రా చేస్తారన్నమాట అండి. ఆ ఫోన్కి పెద్ద ఎవరికి ఇవ్వలేదు కానీ దాని నెంబరు ఇవ్వాలండి. ఇంకోటి తీసుకోవాలనుకుంటున్నాం కూడాను ల్యాండ్ ఫోను. అంటే ఇది కొంచెం పాతది అయిపోయింది, ఇంకొకటి మార్చుకుందాం, ఇది వినిపించట్లేదు కూడాను సరిగ్గాను, తర్వాత మార్చుకుందాం కదా అని అందాక దాన్నే యూజ్ చేస్తున్నారన్నమాట. ఇంకా నేను నా ఫోన్ బ్యాలెన్స్ అయిపోద్ది చూసారు, అప్పుడైతే తనకు చేయాలంటే అందులోంచే చేస్తాను. ఇంకా తను అదే అండి, ఇంకా ఫ్యాన్ అది దులిపేసాను కదండి, ఏసీ తుడిచేసాను, తర్వాత ఫ్యాన్ పని అయిపోయింది.
అందుకోసమని ఇంకా ముందు గిన్నెలు అవన్నీ కూడా ముందు నైట్ కడిగినవి ఉన్నాయి కదండి, శుభ్రంగా ఆరిపోయి ఉన్నాయి. ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను. ఈసారి అయితే మాత్రం నాకు చాలా కొంచెం హ్యాపీ అనిపించింది. ఎందుకంటారా, ఈ స్టాండ్ అక్కడ తీసి ఇక్కడ పెట్టినందుకు చాలా బాగుందండి. లేకపోతేనే అక్కడ గోడ అక్కడే ఉందనుకోండి, ఈ వర్షానికి చినుకులు పడుతున్నాయి కదా, ఇంకా దీని మీద ఆ స్టాండ్ మీద పడి ఫ్రిడ్జ్ మీద పడతాయండి. అలాగే ఫ్రిడ్జ్ డోర్ అంతా చిరాకు అయిపోయింది. అయినా ఫ్రిడ్జ్ మీద కూడా పడినా ఇంకా బాగోదు కదండి. దానికి తోడేమో ఈ స్టాండ్ కూడాను చాలా మట్టి మట్టిగా అనిపిస్తుంది అక్కడ ఉంటే. ఈసారి చూసారా చక్కగా నీట్గా కూడా కనబడుతుంది కూడాను. ఇదే ఆలోచన ఫస్ట్ వస్తే ఎంత బాగుండేది, కానీ తర్వాత వచ్చింది మాట అండి. అలాగ వస్తుందిలేండి, ఇల్లు సర్దుకున్నప్పుడు ఒకేసారి ఐడియా రాదు కదా, తర్వాత ఉండి కొద్ది మనకి పలానాది ఎక్కడ పెట్టాలన్న ఆలోచన వస్తుంది. అలాగే ఇప్పుడు ఆ ఆలోచన వచ్చి ఇప్పుడు అక్కడ పెట్టేమాట అండి. లేకపోతేనా ఇంకా అక్కడ గోడ దగ్గర ఉండాల్సి వచ్చి ఉండేది కూడా. అందులో అక్కడ ఉంటే తిరగడానికి కూడా కొంచెం ఇబ్బంది అయ్యేదండి, బయటికి వెళ్ళాలన్నా సరే. అంటే బయటకంటే కొంచెం డస్ట్ ఏదైనా ఉందనుకోండి, చెత్త డబ్బా డస్ట్బిన్తో పడేయాలన్నా ఇంకా లోపల నుంచి కాకుండా ఈ సందులోంచి ఇలా వెళ్ళి పడేస్తే గొడవ ఉండట్లేదండి. చూసారా పైన ఫ్యాన్ దులిపితే ఎంత డస్ట్ వచ్చిందో మట్టి. ఇంకా తర్వాత స్వీట్కి అన్నం పెట్టేసానండి, పాపం లేట్ అయిపోతుంది. ఇంకా అన్నం కూడా వండేసాను కదండి, ఇంకా వేడివేడిగా అది వేడిగా ఉందని అలా తింటుంది, లేకపోతేనే ఇంకా గబగబా తిన్ను. అందులో మొత్తం తినలేదండి, కొంచెం తిని కొద్దిగా వదిలేసింది. ఎందుకు అనుకుంటున్నారా, అన్నీ ఆ కొంచెం కూడా నేను తినిపించాలండి దానికి. ఇంకా తను కూరలు పట్టుకొచ్చారు, రైస్ ఒకటే వండాను, వంకాయ బంగాళదుంప కర్రీ, పొట్లకాయ మసాలా అంటే అండి, ఇంకా పెరుగు, ఇంకా అవి వేసుకొని మేము కూడా భోజనం చేసేసాము. స్వీట్ ఎలాగ ముందు తినేసింది కదండి. ఇంకా అది ఇదిగోండి ఇక్కడ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచొని చూస్తుంది, తనతో తను మాట్లాడుతుంటే వింటుంది మాట అండి. దానికి చైర్ కావాలంటే అండి. సరే అని ఇంకా అది పడుకుంది. తర్వాత 5 అయిపోయింది, ఇంకా టీ పెట్టేసి ఇచ్చేస్తే తను వెళ్ళిపోయి కుళాయి వచ్చిందండి. మోటార్ ఆన్ చేసేసి ఇంకా పైకి వచ్చాను. ఇంకా మొక్కలు ఇలా ఉన్నాయండి. కానీ మా డాబా మాత్రం చాలా పని ఉంది, చాలా క్లీన్ చేయాలి. ఈ తమలపాకు మొక్క చూసారు, ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, బాగుంది. అందులో ఈ 4 రోజుల నుంచి ఇంకా నీళ్ళు వేసే పని కూడా లేకుండా పోయింది, వర్షాలు పడుతున్నాం వల్ల. ఈ పువ్వులు చూసారు భలే వస్తాయి. ఇంకా మామూలు క్వార్టర్స్ మొక్కలే అండి. ఇంకా స్టేడియంలో పాపం ఈ టైం అవుతాయండి, చాలామంది తిరిగేవారు వాకింగ్ కానీ. అటువంటిది ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు చూసారు. కానీ వర్షం పడుతుందండి, చినుకులు పడుతున్నాయి, ఎక్కువ కాదు కానీ లైట్గా చినుకులు పడుతున్నాయి. ఇంకా నేను ఇదిగోండి మెట్ల మీద చూసారా చినుకులు పడుతున్నాయి. ఇంకా ఈ పారిజాత మొక్కను చూసారా, ఏదో చీమలో పురుగు ఏదో పట్టినట్టుందండి. అది నేను సడన్గా చూశాను. ఇంకా సరే ఇవి తీసేస్తే మంచిది, ఇప్పటి వరకు నేను చూడలేదండి, లేకపోతే తీసేసేదాన్ని. చాలా ఆకులు పాడైపోయినాయి, ఆ పాడైపోయినాయి అన్నీ ఇలాగా తీసేస్తున్నాను ఆకులు అవిని. లేకపోతే ఇంకా ఉండి కొద్ది ఉన్న మొక్కలకి వచ్చేస్తుంది, లేకపోతే ఉన్న మొత్తం ఆకులన్నీ పాడు చేసేస్తుంది అండి. అది చీమ అయినా సరే ఏ పురుగులైనా సరే పాడు చేసేస్తుంది. ఎందుకంటే తర్వాత కొంచెం చీమల మందు ఏమైనా పట్టుకెళ్ళి వెయ్యాలండి. ఇప్పుడే వేస్తే కొంచెం చినుకులు పడుతున్నాయి కదా, ఇంకా అది అంటి పెట్టుకొని ఉంటే ఇంకే పురుగులు ఏవి పట్టవు కూడాను. ఆ చూడడానికి కూడా చూసారా చక్కగా మొన్న మొక్కనే మరి ఏం పట్టేసిందో పట్టేసింది. ఇంకా మళ్ళీ అసలే చేయకూడదండి. అసలు ఈ పారిజాతం మొక్క చాలా సంవత్సరం 1 ఇయర్ అయినట్టుంది కొని. ఇంకా స్వీటీ నేను కిందకు వచ్చేసరికి కవర్ చింపుతుంది. ఇంకా పైన ఉన్నాయి అన్నాను కదండి, అదంటే టెడ్డీ బేర్స్ అవన్నీ కింద పెట్టేస్తున్నానండి, దులుపుతాను. అప్పటికి నేను స్టార్ట్ చేసేసరికి 6 అయింది, అదండి ఈవినింగ్ 6 అయింది. ఇంకా ఆ టైంలోనే ఇంకా అవన్నీ తీసేస్తున్నానండి. ఇంకా నీట్గా అవన్నీ సర్దుదాం కదా అని. సర్దడం ఏంటంటే మొత్తం డస్ట్ పట్టేసి ఎలా పడితే అలాగ అయిపోయిందండి. అవన్నీ ఇవండి ఏంటంటే హాట్ బాక్స్లే అండి, హాట్ బాక్స్లు అవన్నీ ఉన్నాయి. ఇదేమో ఎలక్ట్రానిక్ స్టవ్ అండి, ఇంకా అది వాడట్లేదు కదా పైన పెట్టేసామాట. ఇంకా ఎలా గ్యాసే కదా వాడేది, అందులో అక్కడ పెట్టుకోవడం ప్లేస్ కూడా లేదు స్టవ్ దగ్గర. ఇంకా ఇవన్నీ పైన ఉన్నాయని తీసేస్తున్నాను, కానీ చాలా డస్ట్ పట్టేస్తున్నాయి మొత్తం అన్నిటికి. ఇంకా అందుకే మొత్తం తీసేసేయండి. ఇంకా పేపర్లో వేసేద్దాం అనుకుంటున్నాను. ఇది ఉంది చూసారా, దీన్ని ఏంటంటారు, మొత్తం ఇల్లు క్లీన్ చేసేదే అండి. అది మేము అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు తీసుకున్నాము. ఇంకా పెద్ద ఇల్లు ఏదైనా తీసుకుంటే అక్కడ ఉపయోగపడుతుంది కదా అన్నట్టుగా తీసుకున్నాం, కానీ ఒక్కసారి కూడా వాడలేదండి దాన్ని, అలా పైన పెట్టడం తప్ప. ఇంకా పైన ఉన్న బాక్సులు అవన్నీ తీసేస్తున్నాను. హాట్ బాక్సులు ఎక్కువ ఉంటాయండి నా దగ్గర కూడా, ఆల్రెడీ నేను వాడుతున్నాను, మళ్ళీ పైన ఉన్నాయి కూడా పెట్టేసాను. ఇంకా పెద్ద కుక్కర్ ఉంది కదండి, పెద్ద 10 లీటర్ల కుక్కర్ అన్నమాట అండి. నేను ఎంత ఇష్టపడి తీసుకున్నాను ఈ కుక్కర్ని అయితే మాత్రం. లోపల స్టాండ్ కూడా ఉంటాయండి అవి. మామూలు ఓన్గా సపరేట్గా ఇస్తే మళ్ళీ నాకు అలా కాదు, స్టాండ్ కావాలి లోపల కూడా గిన్నెల స్టాండ్ అంటే ఇంకా మాకు తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా అలాగే బాగా కానీ బాగా యూజ్ అవుతుందండి. చక్కగా పెద్ద కుటుంబం అనుకోండి, చక్కగా రైస్ పెట్టేసుకోవచ్చు, అందులోనే రసం పెట్టుకోవచ్చు, పప్పు వేసుకోవచ్చు, అన్నీ ఒకేసారి అయిపోతాయి కూడాను. నేను తెచ్చినప్పుడు కొత్తలోని, అది తీసుకున్న కొత్తలో ఒక 2 టైమ్స్ ఏమోనండి వాడిన తర్వాత వాడలేదు, పైన పెట్టేసాను. ఇంక ఈ టెడ్డీ బేర్ చూసారు వదినిచ్చింది. ఈ రెడ్ కలర్ది అయితే తను వ్యాలంటైన్స్ డేకి ఇచ్చారు. ఆ టెడ్డీ బేర్ ఇంకొకటి, ఇంకోటి బొమ్మను చూసారా పాపది, అదేమో బర్త్డేకి ఇచ్చారన్నమాట అండి. అది ఇది మాత్రం ఎవరిది అనుకుంటున్నారా, స్పెషల్ అండి ఈ బొమ్మ అయితే, స్వీట్ ఇదే అండి. ఆ టెడ్డీ బేర్ నాకు ఇచ్చినప్పుడు అది కావాలని అడిగింది స్వీటీ, అందుకు నేను లేదు నీకు ఇంకోటి కొని తీసుకొస్తానని చెప్పి ఈ బొమ్మను తీసుకొచ్చి ఇచ్చారండి దానికి. అప్పటి నుంచి ఎవరైనా వచ్చి బొమ్మ అడిగితే అస్సలు ఒప్పుకోదండి, ముట్టుకొని ఇవ్వదు కూడానండి. అడగడం ఏంటంటే ఇంకా వాళ్ళు వెళ్ళే వరకు ఇంకా అట్టే చూస్తూనే ఉంటుంది. ఇంకా పైన ఖాళీ చేసేసాను కదా, ఇంకా కొంచెం ఉన్నాయి అవి కూడా ఖాళీ చేసేద్దామని. మళ్ళీ లోపు గిన్నెలు ఉన్నాయండి, మధ్యాహ్నం భోంచేసిన గిన్నెలు, ఇంకా అవన్నీ కడిగేసి అప్పుడు మళ్ళీ ఉన్న పని స్టార్ట్ చేద్దాం. ఇలా గిన్నెలు కూడా కొంచెం వాటర్ అది బయటకు వచ్చేస్తాయి కదండి. ఇంకా ఆ తర్వాత వాడిపోయిన తర్వాత మళ్ళీ ఆ స్టాండ్లో పెట్టేద్దామని మళ్ళీ గుర్తొచ్చి ఇంకా గిన్నెలో కడగడానికి వచ్చాను. ఇలాగ సడన్గా ఏదైనా గుర్తొచ్చిందనుకోండి మళ్ళీ ఆ పని వదిలేసి మళ్ళీ ఇలాగ పని చేస్తూ ఉంటాను అనమాట, మళ్ళీ మర్చిపోతానేమో అని. ఇంకా గిన్నెలో కడిగేసి ఇంకా ఇలాగే పొద్దున్న లేచిన కాడి నుంచి ఇంకా ఒకటే పని అయిందిలేండి. మొత్తం ఇల్లంతా సర్దేసరికి కూడా ఇంకా అలాగే 1 వీక్ పడుతుందేమో. నేను మొత్తం అంతా ఇల్లు క్లీన్ చేసిన తర్వాత అప్పుడు బాబావారికి మళ్ళీ పూజ చేసుకుందాం అనుకుంటున్నానండి. అందుకే ఇప్పుడు చేయలేదు కూడా. ఇంకా గురు పౌర్ణమికి అయిపోతుందేమో అనుకున్నాను, కానీ గురు పౌర్ణమి రోజుకి కూడా అవ్వదండి. ఎందుకంటే ఉన్నదే ఒక రోజు ఉంది. ఇంక ఈ ఒక రోజు ఏంటండి, ఇంకా తెల్లవారితే ఇంకా సండే, ఇంకా గురు పౌర్ణమి ఇంకా అవ్వదు అని ఇంకా గుడికి వెళ్ళొచ్చేద్దాం కదా అనుకుంటున్నాను. కంపల్సరీ మేము బలభద్రపురం గుడికి వెళ్తాం కదండి. గురు పౌర్ణమి వచ్చిందంటే మేము అక్కడికే వెళ్తాం. అందులో సంవత్సరానికి 2 టైమ్స్ వెళ్తామండి బలభద్రపురం. ఎప్పుడు చూడాలనిపించింది అనుకోండి అక్కడికి వెళ్ళి చూసి వస్తామట బాబావారిని.
నాకు అందులోని బాబావారు అంటే చాలా ఇష్టం అండి. ఇష్టమనే కదండి, ప్రాణం కూడా నాకు అంత ఇష్టం బాబావారు అంటే. ప్రతి సంవత్సరం చాలా బాగా చేసుకునేదాన్ని బాబావారిని గురు పౌర్ణమికి. నేను ఎదురు చూసేది కూడాను గురు పౌర్ణమి రోజు కోసమే ఎదురు చూస్తూ ఉంటానండి ఒక్క సంవత్సరం నుంచి. మళ్ళీ ఇప్పుడు వెళ్తుందా వస్తుందా, వచ్చిన కానీ మళ్ళీ వెళ్ళాక కూడా ఇంకెప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటాను. కానీ అటువంటిది ఈసారి ఇంట్లో పూజ చేసుకోకుండా అయిపోయింది. కానీ బాబావారికి మాత్రం నేను ఏది తక్కువ చేయనండి. ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే 9 రోజులు బాబావారు పూజ చేసుకుంటాను కదండి, చేసుకోవాలి ఇంట్లోకి వచ్చాకన్నా. పోయినసారి అయితే చేయలేదు, ఈ సంవత్సరం చేయాలనుకుంటున్నాను. పోయిన సంవత్సరం ఎందుకు చేయలేదంటే అండి, అక్కడ పలంరాజు నగరంలో అక్కడ ఉన్నాం కదండి, అక్కడ ఇల్లు కూడా కొంచెం కన్వీనియంట్గా అనిపించలేదు నాకు. అదొకటి, కొంచెం ఏయో టెన్షన్ వాటి వల్ల ఇంకా చేయటానికి అవ్వలేదండి. ఇప్పుడైతే ఇంకా కంపల్సరీ చేయాలనుకుంటున్నాను. బాబావారికి 9 రోజులు పూజ చేసుకుంటాను, 8 రోజులును. కానీ నాకు చాలా ఇష్టం కూడానండి అలాగ బాబావారికి చేసుకోవాలంటే. మాకు లక్ష్మి నేను చేస్తాను కదండి, లక్ష్మి గారికి, లక్ష్మి అదండి కుమారి గారికి, వీళ్ళందరికీ చాలా ఇష్టం కూడాను. బాబావారు పూజ చేయకపోతే చేయలేదండి అని అడుగుతారు ఎప్పుడు చేస్తారని. అటువంటిది ఇంకా ఇప్పుడు చేసుకోవాలండి, కానీ చేస్తాను. గురు పౌర్ణమి రోజుకి మాత్రం ఇంకా ఇంట్లో పూజ చేయటానికి అవ్వదు, టెంపుల్కి వెళ్తానండి. ఇంకా లోపల అన్నీ పై కిందకి దింపేసినవి అన్నీ మళ్ళీ పైన పెట్టేసానండి, సర్దిసాను మొత్తం నీట్గా అంతా దులిపేసి అప్పుడు మళ్ళీ అవన్నీ తుడిచి పైన పెట్టాను. ఇంకా ఈ అలమార్లు ఉన్నాయి చూసారా, ఇవి కూడా తీసేద్దాం, ఇంకా అది తోమేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా వరలక్ష్మి వ్రతం కదా, ఇంకా పనిలో పని అయిపోద్ది కూడా. ఇంకా ఈసారి ఏం చేస్తానంటే వాడలేనివన్నీ ఈ బాక్సులు ఉన్నాయి చూసారా, అవన్నీ వాడట్లేదు కూడా నేను. ఇంకా అలమార్లో పెట్టేసి పైన కవర్ ఉంటుంది కదండి, మైకా కవర్, అది తీసుకొచ్చి అంటించేస్తానండి. ఎందుకంటే ఇంకా అస్తమానం తోమే పని ఉండదండి. అపార్ట్మెంట్లో అయితే నేను అలాగే చేశాను, ఇక్కడ కూడా అలాగే పెట్టేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ఎందుకంటే అస్తమానం కడగాలి తోమాలంటే చాలా ఇబ్బంది కూడాను.
ఇంకొండి అవసరం లేని ఏవో టీ కప్పులు ఏవో ఉన్నాయి కొత్తవి, ఇంకా అవి పడేసాను, ఇంకెందుకులే వేస్ట్ కానీ బయటికి పక్కన సందులోకి విసిరేసాను. ఇంక ఇవన్నీ బాక్సులు చూసారా చాలా ఉన్నాయి. ఇంకా ఈ బాక్సులన్నీ కూడా తోమేస్తాను మొత్తం. ఇక్కడ ఒక బాక్స్ తీసాను చూసారా, ఎందుకు అనుకుంటున్నారా? అవి అగ్గిపెట్టెలు ఉన్నాయండి. మాకు ఎప్పుడూ అగ్గిపెట్టెలు ప్యాకెట్ తీసుకొస్తారు. ఎందుకంటే ఎక్కువగా రోజు బాబావారికి దీపం వెలిగించేటప్పుడు కావాలి కదా, సడన్గా అయిపోయింది అనుకోండి మళ్ళీ ఇబ్బంది పడతాం కదా, అందుకే నేను ఒకేసారి తెప్పించేస్తాను. స్టవ్ అయితే వెలిగించనులేండి, ఎప్పుడో తప్ప ఎప్పుడైనా గ్యాస్ లైటర్ పోతే అప్పుడు వెలిగిస్తాను. అందరూ నాకు అగ్గిపెట్టెతో మ్యాక్స్ బాక్స్ వెలిగించాలంటే చాలా భయం అండి స్టవ్. నాకు లైటర్ అయితేనే కొంచెం భయం ఉండదు, అగ్గిపెట్టెతో అయితే మాత్రం చాలా భయపడతాను. వెలిగించాలంటే భయం అండి, ఎందుకో తెలియదు కానీ అగ్గిపుల్లతోని. అదే లైటర్ అనుకోండి అసలు భయం ఉండదు, చక్కగా హ్యాపీగా వెలిగించుకోవచ్చు కూడాను. ఇంకా మొత్తం అవన్నీ తీసేస్తున్నానండి. ఇంక మూతలు తీసేస్తున్నానండి. తోమేటప్పుడు మళ్ళీ అక్కడ తీయాలన్నా తడి చేతులతో ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని ముందే మూతలు వేటికి అదే వేటికి అవే విడదీసేసి పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ కడగాలండి, బయట వేసి కడిగేస్తానండి. ఇంకా హాట్ బాక్స్లు అవన్నీ నేను గబగబా వేసేస్తున్నాను అనుకుంటున్నారా? వేసేటప్పుడు అలా కనబడుతుంది కానీ స్లోగానే వేస్తున్నాను. ఎందుకంటే గబుక్కున అలా వేసేసామనుకోండి కింద పడిపోయి పాడైపోతాయి కదా. నేను అంత తొందరగా అలాగా అంత కింద పడేలాగా వేయనండి, ఎందుకంటే పాడైపోతాయి. ఎందుకు మనం గబుక్కుని అదే జాగ్రత్తగా పెట్టుకుంటే గొడవ ఉండదు కదా. కానీ నేను వేసేటప్పుడు స్పీడ్గా వేసేసినట్టుగా అనిపిస్తుంది చూసేటప్పుడు మాత్రం. కానీ అలమార మాత్రం ఖాళీ చేసేస్తున్నాను. ఇంకా రెండు అలమార్లు ఖాళీ చేసేస్తానండి, పక్కన పెట్టేస్తాను. మళ్ళీ అవి కడిగేసిన తర్వాత మళ్ళీ ఉన్న రెండు అలమార్లు కూడాను, రెండు అరలు కూడాను క్లీన్ చేసేస్తాను. ఇంకా అలా ఇది ఒక్కటే పని ఉందిలే అండి, మొత్తం పని అంతా అయిపోయినట్టే. కానీ పొద్దు మార్నింగ్ నుంచి చేస్తా చూసారా, ఇప్పటికి నేను టైం ఎంత అయింది తెలుసండి, 9 అదే 9 అయింది, 9 అయింది టైము. ఇంకా అప్పటికి ఇంకా పని చేస్తానే ఉన్నానండి. మా స్వీటీ అయితే నేను పని చేసుకుంటే ఇంకా అసలు ఇబ్బంది పెట్టదు, అర్థం చేసుకుంటుంది. ఇంక ఇవన్నీ ఈ జగ్గులోని స్పూన్లు వేసానండి, అలాగే వేస్తాను మనం గుర్తుగా గబుక్కుని చేతికి అందుబాటుగా ఉండాలంటే అందుకు ఆ డబ్బా ఆ జగ్గులో వేసాను, వాడట్లేదు కదా అని. ఇంకా స్వీటీకి పాపం చాలా లేట్ అయిపోయింది కదా అని ఇంకా అన్నం పెడతాను లేకమ్మ అంటే ఇంకా అన్నం తింటుంది. ఏం కూర అనుకుంటున్నారా స్వీటీకి? ఆలు, అదే అండి బంగాళాదుంప కూర. ఇంకా అది వేసి కలిపేసి పెట్టేస్తున్నాను. మా స్వీటీకి నేను పెడితే ఎంత ఇష్టం అనుకున్నారో చూసారా, పాపం అది నాకు వేలు బాగాలేనప్పుడు దానికి అది తినడానికి చాలా కష్టంగా తినేది మాట నాకు తెలిసేది, అర్థమయ్యేది అది అలా కష్టంగా తింటుండే. కానీ పాపం ఆకలితో ఉంటుంది కాబట్టి ఒక ఏది పెడితే తినేస్తుంది, తినేసేది తను పెడితే. ఇప్పుడు నేను పెడితేనే ఇష్టంగా తింటాను చూసారా, అది లేచి కూర్చొని. ఇంక ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసానండి. ఇంకా పైన హోమ్ థియేటర్ కానీ బాక్సులు ఇంకోండి ఇక్కడ మొత్తం అంతా క్లీన్ చేసి ల్యాండ్ ఫోన్ చూసారా, ఈసారి నీట్గా ఉంది చక్కగా. ఇంకా అలా హిందీ సినిమాల సాంగ్స్ పెట్టుకొని వింటూ పని చేస్తున్నాను అనమాట అండి. అలా చేస్తే చేసినట్టు కూడా అనిపించదు కూడా పని. ఇంకోండి అలమరలో అన్నీ తీసేసిన పక్కన పెట్టాను, అవి కడగాలండి. ఇంకా నెక్స్ట్ మార్నింగ్ కడుగుదాంలే అని పక్కన పెట్టాను. ఇంకా స్వీట్ చూసారా 10:30 అయింది, తను అప్పుడు వచ్చారు. ఇంకా లోపలికి రాలేదు ఏమిటా అని చూస్తుంది, అలాగే చూస్తుంది అండి. ఫస్ట్ వచ్చింది వెళ్తుంది, దగ్గరికి వెళ్తుంది వచ్చేసరికి, కానీ తను వస్తారు కదా లోపలికి వచ్చేస్తుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుంది, ఇంకా రాలేదు ఇంకా రాలేదని. అది చూసా రాగానే సెకండ్ ఇచ్చేస్తుంది అన్నమాట అండి. దానికి బాగా అలవాటు, దాంతోనే మాట్లాడాలి. ఇంకా రెండో వాళ్ళు ఎవరితోని మాట్లాడకూడదండి, నాతో కూడా మాట్లాడకూడదండి. దాంతో మాట్లాడిన తర్వాత నాతో మాట్లాడాలి, అంత చేస్తుంది. అవును మర్చిపోయానండి, ఈ మధ్యన మర్చిపోతున్నాను మీకు ఒకటి చెప్పడం. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా చేసుకోకపోతే మాత్రం మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి, ఉంటుంది అని కూడా అనుకుంటున్నాను. ఇంకా మా స్వీటీ చూసారా, ఆయన ఏదో మాట్లాడుతున్నారు, మా స్వీటీ ఏదో వినేస్తుంది అన్నమాట. భలే ఉంటుందండి మా స్వీటీతోని. నేను తను వచ్చినప్పుడు వాష్రూమ్లో అంటే రూమ్ దగ్గరికి వచ్చి పిలుస్తుంది వచ్చారని. మా స్వీటీకి మాటలు రాకపోయినా సరే చేతలతో చూపిస్తుందండి. ఇంకా టిఫిన్ అండి, దోశలు, ఇంకా చట్నీ వేసుకొని దోశలు టిఫిన్ కూడా తినడం అయిపోయింది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.